ఈరోజు మేము చూపించబోతున్న రెసిపీ ఏంటంటే పన్నీర్ పులావ్. ఎంతో టేస్టీగా ఉండే ఈ పన్నీర్ పులావ్ని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. అలాగే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి చూసే ముందు ఈ పన్నీర్ పులావ్ రెసిపీలో నేను ఒక పొడిని యాడ్ చేసుకోవచ్చు అని చెప్పాను. ఆ పొడి అనేది ఏంటో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కామెంట్ చేసి చెప్పండి. అలా కామెంట్ చేసిన వారిలో ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఒక ఐదుగురిని ర్యాండమ్గా సెలెక్ట్ చేసి మా ఛానల్ తరపు నుంచి గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, నేను అడిగిన ఈజీ క్వశ్చన్కి ఆన్సర్ చేసి గిఫ్ట్ గెలిచేసుకోండి మరి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దిల్లు.
హలో ఫ్రెండ్స్, నేను మీ కరిష్మాని.
Welcome to Dillu Karishma's kitchen.
Paneer పులావ్కి కావాల్సిన పదార్థాలు: ఒక అర కేజీ వరకు బాస్మతి రైస్. ఇక్కడ నేను బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను, మీరు నార్మల్ రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే సన్నగా తరిగిన క్యారెట్ ఒక అరకప్పు వరకు తీసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి, ఇక్కడ అరకప్పు వరకు స్వీట్ కార్న్ని నేను తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ దగ్గర ఉంటే తీసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. అలాగే అరకప్పు వరకు సన్నగా తరిగిన ఉల్లిపాయలు, అలాగే అరకప్పు టమాటాలు కూడా ఇలా సన్నగా తరిగి తీసుకోవాలి. అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే అరకప్పు వరకు paneer ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను పలావ్ని ప్రిపేర్ చేస్తున్నప్పుడు వేస్తూ మీకు క్వాంటిటీ అనేది చెప్తాను. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాం.
ఒక బిర్యానీ ఆకుని ఇలా తుంచి వేసుకోవాలి. ఇలా బిర్యానీ ఆకుని తుంచి వేసుకున్న తర్వాత ఒక పది వరకు మిరియాలు, అలాగే ఒక ఐదు వరకు లవంగాలు, ఐదు వరకు యాలకులు, కొద్దిగా సాజీరా, చిన్న దాల్చిన చెక్కని తీసుకొని ఇలా చక్కగా స్పైసెస్ అన్నీ వేగేలాగా వేయించుకుందాం. ఇలా స్పైసెస్ కొద్దిగా వేగిన తర్వాత ఇలా కలుపుకుంటూ చక్కగా వేయించుకోవాలి. మన తీసుకున్న స్పైసెస్ అనేవి ఇలా చక్కగా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేసుకుందాం. ఇలా ఉల్లిపాయల్ని వేసుకుందాం. ఇలా ఉల్లిపాయల్ని తీసుకుని ఉల్లిపాయలు కూడా చక్కగా వేగేలాగా వేయించుకుందాం. ఇలా చక్కగా వేయించుకుందాం. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇందాక మనం తీసుకున్న రెండు పచ్చిమిర్చీలని కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా దాని తర్వాత ఇప్పుడు క్యారెట్ని కూడా వేసుకుందాం. ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇందులోకి స్వీట్ కార్న్ని కూడా తీసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, ఇందులోకి టమాటోని కూడా తీసుకుందాం. ఇలా టమాటోని అన్నిటినీ ఒకసారి తీసుకుని చక్కగా మొత్తం కలిసేలాగా కలుపుకుందాం. ఇలా మనం తీసుకున్నవి ఎంత చక్కగా వేగితే మన పన్నీర్ పులావ్ అనేది అంత చక్కటి టేస్ట్తో కుదురుతుంది ఫ్రెండ్స్. ఇలా మొత్తం చక్కగా వేగి ఆయిల్ పైకి తేలేలాగా వేయించుకుందాం. చూసారు కదా, మొత్తం అన్నీ వేగి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఇందులోకి ఇందాక మనం తీసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా తీసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో మొత్తం కలిసి చక్కగా పచ్చివాసన పోయేలాగా చక్కగా వేయించుకోవాలి. అడుగు నుంచి కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. ఒకటిన్నర టీ స్పూన్ల ధనియాల పొడిని, అలాగే ఒక అర టీ స్పూన్ బిర్యానీ మసాలాని, అలాగే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర పొడిని, అలాగే ఒక టీ స్పూన్ వరకు గరం మసాలాని వేసుకుని మొత్తం స్పైసెస్ అన్నీ ఇందులో చక్కగా కలిసేలాగా కలుపుకుందాం. అలాగే కొద్దిగా పెరుగుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా పెరుగుని కూడా తీసుకుని ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. ఇలా ఉప్పుని కూడా తీసుకుని ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీర పుదీనాని కూడా తీసుకోవాలి. ఇలా చక్కగా అన్నీ తీసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం కలిసేలాగా చక్కగా అడుగు నుంచి కలుపుకుందాం. స్పైసెస్ అనేవి ఏమీ మాడిపోకుండా చక్కగా ఇలా అడుగు నుంచి కలుపుకోవాలి ఫ్రెండ్స్. వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా మొత్తం కలుపుకోవాలి. అప్పుడే మన పన్నీర్ పులావ్ రుచి అనేది నెక్స్ట్ లెవెల్లో రెడీ అవుతుంది. చూసారు కదా, ఇలా కలుపుకుంటూ మొత్తం వేయించుకోవాలి.
ఇలా చక్కగా వేయించుకోవాలి ఒక రెండు మూడు నిమిషాలు. చూసారు కదా, మొత్తం వేగి ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఇప్పుడు ఇందులోకి ఇందాక మనం వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని కూడా వేసుకుందాం. ఇలా పన్నీర్ని తీసుకుని మనం తీసుకున్న స్పైసెస్ అన్నీ చక్కగా పన్నీర్ ముక్కలకి పట్టేలాగా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని ఒక నిమిషం పాటు మూత పెట్టి చక్కగా పన్నీర్ ముక్కలు కూడా ఈ స్పైసెస్లో కలిసేలాగా, అంటే పన్నీర్ ముక్కలకి మనం తీసుకున్న స్పైసెస్ అన్నీ చక్కగా పట్టేలాగా వేయించుకోవాలి మూత పెట్టుకొని. ఇలా చూసారు కదా, పన్నీర్ కూడా ఎంత చక్కగా ఈ స్పైసెస్లో వేగిందో. ఇప్పుడు ఇందులోకి ఇందాక మనం అరగంట ముందు నానబెట్టి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఆ రైస్ని వాటర్ అనేవి ఏమీ పడకుండా ఇలా బియ్యం మొత్తం మనం తీసుకున్న వాటిలోకి తీసుకుందాం. ఇలా చక్కగా బియ్యం మొత్తం తీసుకుని బియ్యాన్ని తీసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం అడుగు నుంచి కలుపుకోవాలి. స్పైసెస్ అన్నీ మనం తీసుకున్న బియ్యానికి పట్టేలాగా చక్కగా కలుపుకోవాలి. ఇలా అప్పుడప్పుడు మీరు ఇంట్లో ఇలా వెరైటీ వెరైటీస్గా చేసి పెడుతూ ఉంటే పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. మీ ఈ పన్నీర్ పులావ్కి ఫిదా అయిపోక తప్పదు. నేను చెప్పిన ఈ క్వాంటిటీస్తో మీరు ప్రిపేర్ చేసుకుంటే గనక మీ పిల్లలు, మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు అందరూ మీ ఈ పన్నీర్ పులావ్కి ఫ్యాన్స్ అయిపోక తప్పదు ఫ్రెండ్స్. ఇలా పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు చక్కగా బయట నుంచి కొని తీసుకురాకుండా ఇంట్లోనే వెరైటీ వెరైటీగా చక్కగా ప్రిపేర్ చేసి పెడుతూ ఉంటే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యంగా ఉంటారు మన పిల్లలు అనేవి. ఇలా ఒక నిమిషం వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ని తీసుకుందాం. నేను తీసుకున్న బియ్యం అనేవి ఈ లోటాకి ఒక లోటా వరకు వచ్చాయి కాబట్టి నేను ఈ లోటాతో ఒకటిన్నర లోటాల వాటర్ని తీసుకుంటున్నాను, బాస్మతి రైస్ కాబట్టి. నార్మల్ రైస్తో కనుక మీరు ప్రిపేర్ చేస్తూ ఉంటే ఒక లోటా బియ్యానికి రెండు లోటాల వాటర్ అనేది తీసుకోవాలి. మీరు దేంతో తీసుకుంటే మీరు దాంతో కొలిచి తీసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి చక్కగా కలుపుకుని ఉప్పు అనేది చెక్ చేసుకొని ఇలా అడుగు నుంచి మొత్తం కలుపుకోవాలి. అప్పుడే మొత్తం అన్నీ బియ్యంలోకి పడతాయి. ఇలా కలుపుకుని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత మన రైస్ అనేది రెడీ అయిందో లేదో చూద్దాం. వావ్, చూసారు కదా ఫ్రెండ్స్, చక్కటి వాసన వస్తుంది ఫ్రెండ్స్. చూసారు కదా మన పులావ్ అనేది ఎంత చక్కగా రెడీ అయిందో, పొడి పొడిలాడుతూ. వాటర్ క్వాంటిటీ అనేది చక్కగా తీసుకుంటే ఇలా మీరు కూడా ప్రిపేర్ చేసేయగలరు. పన్నీర్ పులావ్ అనేది ఇంట్లోనే ఎంతో హైజీనిక్గా చక్కటి టేస్ట్తో రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత బాగుందో చూడ్డానికి కలర్ఫుల్గా, అలాగే తినడానికి కూడా అంతే రుచిగా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళందరూ మీకు ఫ్యాన్స్ అయిపోక తప్పదు ఈ బిర్యానీ తిన్న తర్వాత. ఇప్పుడు వేడి వేడిగా చూసారు కదా, వావ్ ఎంత బాగుందో. ఇప్పుడు వేడివేడిగా ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకుని సర్వ్ చేసుకుందాం మన పన్నీర్ పులావ్ని. ఇలా ఒక ప్లేట్ని తీసుకుని అందులోకి వేసి కూడా మీకు చూపిస్తాను మన పన్నీర్ పులావ్ అనేది ఎంత చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చిందో. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, రుచి కూడా అంతే చక్కగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ పన్నీర్ పులావ్ అనేది. ఇలా పన్నీర్ పులావ్ని తీసుకుని చక్కగా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు పెరుగు రైతాతో అలాగే ఒక నిమ్మకాయని కట్ చేసుకుని నిమ్మకాయని పెరుగు రైతాని కలుపుకుని ఇందులో తింటే ఈ టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఫ్రెండ్స్ పన్నీర్ పులావ్ అనేది. ఇప్పుడు వేడివేడిగా సర్వ్ చేసుకుందాం మన పన్నీర్ పులావ్ని. అలాగే ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఇంకొక స్పైస్ కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఏంటంటే మిరియాల పొడిని కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇందులో యాడ్ చేసుకోవచ్చు. కానీ నేను ఎండ వల్ల స్పైసెస్ అనేవి తగ్గించి తీసుకోవాలి అనుకున్నాను కాబట్టి ఇందులో స్పైసెస్ అనేవి ఎక్కువగా ఏమీ నేను యాడ్ చేయడం లేదు. మీకు స్పైస్ ఎక్కువగా కావాలనుకుంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వేడివేడిగా సర్వ్ చేసుకుందాం.
ఇంతే ఫ్రెండ్స్, అదిరిపోయే రుచితో మా పన్నీర్ పులావ్ అనేది రెడీ అయిపోయింది. మీకు కనుక మా ఈ paneer pulao recipe నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.